విదేశాంగ మంత్రి జయశంకర్ విజ్ఞప్తిపై లావ్రోవ్ రియాక్షన్ ఏంటి? భారతీయులతో పాటు నేపాలీలు స్వదేశాలకు తిరిగి వస్తారా? విదేశాల్లో ఉద్యోగాలంటూ చేసే స్కాముల్లో ఇది ఒకటి. అమాయకులు ఏజెంట్లను గుడ్డిగా నమ్మి ఎలా మోసపోతారో దర్శకుడు శ్రీను వైట్ల కాస్త కామెడీ టచ్ ఇచ్చి చెప్పారు. ఈ తరహా మోసాలతో మహా అయితే డబ్బులు పోతాయి. డబ్బులు పోతే మళ్లీ సంపాదించుకోవచ్చు. కానీ దేశం కాని దేశంలో దిక్కుమొక్కు లేకుండా పోయేవారు ఎందరో. విమానం దిగగానే ఎవరో వచ్చి రిసీవ్ చేసుకుంటారని చెబుతారు. తీరా దిగిన తర్వాత దేవుడే దిక్కు అనేలా ఉంటాయి పరిస్థితులు. ఇప్పటికే ఎందరో అమాయకులు ఆయా దేశాల జైళ్లలో మగ్గుతున్న పరిస్థితులు. కానీ ఈ తరహా మోసాల్లో ప్రపంచమే నివ్వెరపోయేది ఒకటి జరిగింది. అదే ఏజెంట్లు, అదే అమాయకులు, అవే విదేశీ ఉద్యోగాల ఆశలు. ప్రతి స్కామ్లో మాదిరిగానే లక్షల రూపాయలు ఏజెంట్లకు ముట్టజెప్పారు. సంతోషంగా విమానాలు ఎక్కేశారు. కానీ దిగిన తర్వాత తెలిసింది తాము చేసే ఉద్యోగం యుద్ధమని, చిక్కుకుంది ఏమాత్రం బయటపడలేని పద్మవ్యూహంలో అని. సరిగ్గా మూడు నెలల క్రితం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిన వీడియో ఇది. ఈ వీడియో వెలుగులోకి వచ్చిన తర్వాత విదేశీ ఉద్యోగాల ఆశలు అణుబాంబంత భయాన్ని సృష్టించాయి సాధారణ జనంలో. మొదట విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి నలుగురు భారతీయుల్ని ఓ ఏజెంట్ రష్యా సైన్యంలో చేర్పించినట్టు తేలింది. అందులో యూపీకి చెందిన వ్యక్తితో పాటు కర్ణాటకకు చెందిన ముగ్గురు యువకులు ఉన్నారు. రష్యా తరఫున ఉక్రెయిన్తో యుద్ధం చేసేందుకు బలవంతంగా పంపిస్తున్నారని తల్లిదండ్రులకు బాధితులు సమాచారం ఇచ్చారు. దీంతో తమ పిల్లల్ని కాపాడి భారతదేశానికి తిరిగి తీసుకురావాలని తల్లిదండ్రులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత సిబిఐ సీన్లోకి వచ్చింది. అక్రమ మార్గాల్లో రష్యాకు భారత యువకుల్ని తరలించి ఉక్రెయిన్ యుద్ధంలో పాల్గొనాలని వేధిస్తున్న ముఠా గుట్టును సిబిఐ రట్టు చేసింది. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లోని వీసా కన్సల్టెన్సీ కార్యాలయాల్లో సోదాలు నిర్వహించిన సిబిఐ పలువురిని అదుపులోకి తీసుకుంది. వీరంతా యువకులకు మాయమాటలు చెప్పి అధిక వేతనం ఆశ చూపి రష్యాకు పంపించి అక్కడ వారి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకుని బలవంతంగా యుద్ధంలో పాల్గొనేలా చేస్తున్నట్టు సిబిఐ గుర్తించింది. ఉక్రెయిన్ యుద్ధంలోకి భారత యువకుల్ని బలవంతంగా నెట్టేస్తున్న నెట్వర్క్ తో ప్రమేయం ఉన్న రష్యాకు చెందిన ఇద్దరు ఏజెంట్లు తమ నిఘా పరిధిలో ఉన్నట్లు సిబిఐ ప్రకటించింది. ఈ ఏజెంట్లు రష్యాకు వచ్చిన భారతీయుల పాస్పోర్టుల్ని స్వాధీనం చేసుకుని ఉక్రెయిన్ సాయుధ దళాలతో పోరాడాలని భారత యువకులను బలవంతం చేస్తున్నట్లు సిబిఐ అధికారులు తెలిపారు. మరోవైపు భారత యువకుల్ని రష్యాకు పంపుతున్న ఈ కేసులో పదిహేడు వీసా కన్సల్టెన్సీ కంపెనీలు, వాటి యజమానులు, భారత్లో విస్తరించి ఉన్న వారి ఏజెంట్లపై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. నేరపూరిత కుట్ర, మోసం, మానవ అక్రమ రవాణాకు సంబంధించిన సెక్షన్ల కింద సిబిఐ కేసు నమోదు చేసింది. ఈ స్కామ్ కోసం ఏజెంట్లు సోషల్ మీడియాను ఎంచుకున్నారు. సామాజిక మాధ్యమాలు, స్థానిక పరిచయాల ద్వారా యువకులను ఏజెంట్లు సంప్రదించి మూడో కంటికి తెలియకుండా మాస్కోలో దించేశారు. రష్యా చేరుకున్న తర్వాత యుద్ధంలో స్వల్పకాలిక శిక్షణ ఇచ్చి తర్వాత రష్యన్ ఆర్మీ యూనిఫామ్లు, బ్యాడ్జీలు అందించి ఉక్రెయిన్ వార్ జోన్లో వదిలిపెడతారు. అది కూడా కీలకమైన ఫ్రంట్ లైన్లో విదేశీ యువకుల్ని నిలబెడతారట. అంటే ఉక్రెయిన్ దాడిలో తొలుత మరణించేది విదేశీ యువతే. భారత యువకులు వారి ఇష్టానికి వ్యతిరేకంగా రష్యా ఉక్రెయిన్ వార్ జోన్లో ముందు వరుసలో ఉంటున్నారని, ఇది వారి ప్రాణాలకు తీవ్ర ముప్పును ఏర్పరుస్తోందని సిబిఐ ఎఫ్ఐఆర్లో పేర్కొంది.
ఇదే సమయంలో భారత యువకుల్ని మోసపూరిత వాగ్దానాలతో ఆకర్షించిన రష్యాకు తీసుకువెళ్లిన ముప్పై ఐదు ఘటనల్ని సిబిఐ గుర్తించింది. ఢిల్లీ, తిరువనంతపురం, ముంబై, అంబాలా, చండీగఢ్, మధురై, చెన్నై సహా పదమూడు ప్రాంతాల్లో సిబిఐ సోదాలు నిర్వహించింది. యుద్ధంలో కొంతమంది బాధితులు తీవ్రంగా గాయపడినట్లు నిర్ధారించారు. నిజానికి ఈ తరహా మోసాలు జరిగింది ఒక్క భారత్లోనే కాదు. మన పొరుగు దేశం నేపాల్తో పాటు చాలా దేశాల పౌరుల్ని అక్రమంగా యుద్ధభూమిలో దించినట్టు తెలిసింది. నేపాల్ విషయానికే వస్తే ఆ దేశానికి చెందిన యువకులు దాదాపు రెండు వందల మంది రష్యా తరపున ఉక్రెయిన్తో పోరాడుతున్నట్టు తేలింది. దీంతో తమ దేశీయుల్ని సైన్యంలోకి తీసుకోవద్దని, పనిచేస్తున్న వారిని తిరిగి తమ దేశానికి పంపివేయాలని నేపాల్ గత ఏడాది డిసెంబర్లోనే రష్యాను అభ్యర్థించింది. రష్యా సైన్యంలో పనిచేస్తున్న తమ పౌరులను తిరిగి దేశానికి పంపించాలని నేపాల్ కోరింది. అలాగే అక్కడ మరణించిన వారి మృతదేహాలను తిరిగి స్వదేశానికి అప్పగించాలని, వారి కుటుంబాలకు పరిహారం అందించాలని రష్యాను నేపాల్ విదేశాంగ శాఖ కోరింది. నేపాల్ అభ్యర్థనను అంగీకరించిన రష్యా ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకున్నట్టు లేదు. ఇదే సమయంలో నేపాలీలు యుద్ధభూమి నుంచే సెల్ఫీ వీడియోల ద్వారా తమను కాపాడాలని భారత్ను వేడుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఇటు భారత్ అటు నేపాల్ యువకులు స్వదేశాలకు తిరిగి రాలేదు. కానీ వారంతా త్వరలో స్వదేశాలకు తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అందుకోసం కజకిస్తాన్ షాంఘై శిఖరాగ్ర సదస్సు సాక్షిగా భారత విదేశాంగ మంత్రి జయశంకర్ రంగంలోకి దిగారు. కజకిస్తాన్లో జరుగుతున్న షాంఘై శిఖరాగ్ర సదస్సులో భారత్ రష్యా విదేశాంగ మంత్రులు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఇద్దరి మధ్య కీలక చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా విదేశాంగ మంత్రి జయశంకర్ భారతీయులను స్వదేశానికి పంపించాలని డిమాండ్ చేశారు. దీనికి రష్యా విదేశాంగ మంత్రి పాజిటివ్ గా రియాక్ట్ అయినట్టు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. నిజానికి త్వరలో ప్రధాని మోడీ మాస్కోలో పర్యటించబోతున్నారు. ఈ క్రమంలో ఎస్సీఓ సదస్సులో రెండు దేశాల విదేశాంగ మంత్రులు భేటీ కావడం, భారతీయుల విడుదలపై చర్చించడం సానుకూల అంశాలు. సో ఎలా చూసుకున్నా మోడీ పర్యటనలో మన వాళ్ల విడుదల ప్రకటన ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకటి మాత్రం నిజం, విదేశాల్లో ఉద్యోగాల విషయంలో ముఖ్యంగా ఏజెంట్లను గుడ్డిగా నమ్మితే ఇలాగే జీవితాలు తలకిందులైపోతాయి. ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.